ఓం మహాగణాధిపతరువ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ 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 ఇవ్వ వదేత్ త నిస్సరతే వాణిజనుహుకన్యావాహవత్ అరుణాం కరుణాతరంగితీం ద్రుతపాషాంకుపాం అనిమాదిభిరావృతం మయయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం అప్పులు అదేవిధంగా ఆరోగ్య సమస్యలు అనారోగ్యాలు పాలవడం మరియు ధనం రాకపోవడం వివాహం అవ్వకపోవడం సంతానం కలకపోవడం ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఎందుకు ఇబ్బంది పడుతుంటాము అదేవిధంగా మంచి కూడా ఉంటుంది ఏమిటి మంచి జాబ్ రావడం కావచ్చు బాగా ధనం సంపాదించడం కావచ్చు వ్యాపారంలో బాగా కలిసి రావడం కావచ్చు మంచి సంతానం కావచ్చు మంచి భార్య కావచ్చు ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతాయి ఇబ్బంది ఎందుకు పడతాము ఎందుకు వస్తాయి అంటే మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది ప్రతి లగ్నం పన్నెండు రాసులు ఎలా ఉంటాయో పన్నెండు లగ్నాల్లో పుట్టిన వారికి ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా పూర్వజన్మ కర్మతోనే పుడతాడు అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఏదైనా ఒక జీవి కావచ్చు ఆ పూర్వజన్మ కర్మ కంట్రోల్ చేయబడగలిగితే మీకు ఆటోమేటిక్గా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడగలుగుతారు అది ఎలాగ చేసుకోవాలి ప్రతి లగ్నంలో పుట్టిన వారికి ఆ పూర్వజన్మ కర్మను ఎలా తగ్గించుకోవాలి పుణ్యాన్ని ఎలా పెంచుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది అయినప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి సహజంగానే వృచ్చికం వారికి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే కాంపిటేటివ్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీరికి నేను ఎలాగైనా గెలవాలి ప్రతిదానికి కాంపిటేటివ్గా ఫీల్ అవుతూ ఉంటారు మరి వాళ్ళకి ఇచ్చారు మనకేది మరి అక్కడలా మాట్లాడారు మరి మా పరిస్థితి ఏంటి అంత వెళ్ళిపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా ఎక్కడో కొన్ని లగ్నాలకి పంచమాధిపతి వచ్చే లగ్నంలో కూర్చుంటే తప్ప ఇది మారిపోతూ ఉంటుంది అదేవిధంగా పంచమాధిపతి కాస్త భాగ్యంలో ఉన్నా కూడా దాని ప్రభావం తగ్గుతూ ఉంటుంది బట్ న్యాచురల్గా ఉండే న్యాచు నేచర్ ఇది వీళ్ళకి మరి ఇక్కడ వృచ్చిక లగ్నం వారు వేటి మూలంగా పూర్వజన్మ కర్మ లేదా ప్రారంభ కర్మ వీళ్ళు అనుభవించాల్సి వస్తూ ఉంటుంది ఏ దానం ఇవ్వడం ద్వారా తగ్గుతుంది అంటే ఒకటి వీళ్ళకి తెలిసో తెలియక షేర్ మార్కెట్ సెంటర్ అవ్వడం లేదా ఒక బిజినెస్లో సడన్గా ఎవరో ఏదో చెప్పారు ఫ్రెండ్స్ ఎవరు చెప్పారు పాలన బిజినెస్ బాగుంటుందని సడన్గా జాబ్ మేనేజ్ బిజినెస్లో జంప్ అయిపోతారు ఇలాంటివి చేయడం పర్టికులర్గా వీళ్ళకి ఇబ్బందిని ఇస్తుంది ముఖ్యంగా ఫస్ట్ షేర్ మార్కెట్ రెండవది లేదా స్నేహితుల ద్వారా గుర్తుపెట్టుకోండి ఇవి ఎలా ఇబ్బందిని ఇస్తాయి మరి వీటి నుంచి ఉపశమనం పొందాలి అంటే మీరు మేషరాశిలో ఉండే గ్రహాలకి లేదా కన్యా రాశిలో ఉండే గ్రహాలు మిథునంలో ఉండే గ్రహాలకు కూడా దానం ఇవ్వచ్చు అయితే ప్రధానంగా ఇవ్వాల్సిన దానం ఏమిటి పెసలు ఎక్కువగా దానంగా ఇవ్వండి మీరు ఎంత పెసలు దానంగా ఇస్తూ ఉంటే కర్మ అంత దగ్ధం అవుతూ ఉంటుంది మరి మంత్రం ఏం చేసుకోవాలి దక్షిణామూర్తి స్తోత్రాలు దత్తాత్రేయుడు యొక్క ఆరాధన అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవచ్చు మరియు అదేవిధంగా మీకు పంచమంలో కానీ భాగ్యంలో కానీ ఏదైనా గ్రహం ఉంది ఆ గ్రహ సంబంధించి నేను చేసుకోవాలో కూడా మీకు ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను కాకపోతే ఇక్కడ కుజుడు ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత మొండి పట్టుదల పెరుగుతూ ఉంటుంది కాబట్టి కుజ ప్రభావం మరీ ఎక్కువగా ఉంది పాపగ్రహాలతో అన్నప్పుడు కొంచెం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకోవడం మీకు మంచి ఫలితాలని ఇచ్చి తీరుతున్నందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ మీరు పరిశీలన చేసుకోవాలి మీ పర్సనల్ చార్ట్ మీకు మీరుగా పరిహారం చేసుకోవచ్చు ఎక్కడికో తిరిగి ఏదో ఒక లక్షలు ఖర్చు పెట్టవాల్సిన అవసరం లేదు మీకు జన్మజాతకంలో ఐదులో ఉండే గ్రహాలు ఏమిటి ఆరులో ఉండే గ్రహాలు ఏమిటి లాభంలో ఉండే గ్రహాలు ఏమిటి అనేది పరిశీలన చేసుకుని ఈ రకంగా దానాలు మంత్రము చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది ఉదాహరణకి మీకు ఏ దానాలు ఇవ్వాలో చెప్తానని చెప్పాను కాబట్టి రవి గనక ఉన్నాడు మీకు ఆరో స్థానంలో లేదు మీకు కూడా దాకా చెప్పినటువంటి పూర్వజన్మ కర్మ ఏ రాసుల్లో ఉండే గ్రహాలని చెప్పాను కదా ఆ రకంగా రవి కనుక ఉన్నట్లయితే గోధుమలు దానంగా ఇవ్వండి సూర్యభగవానుడి దగ్గర దీపారాధన చేయండి లేదా సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలండి చంద్రుడు ఉన్నాడు బియ్యము దానం ఇవ్వడం ప్లస్ వైట్ కలర్ క్లాత్ కుజుడు కందులు ఎరుపు రంగు వస్త్రము బుధుడు పెసలు గ్రీన్ కలర్ వస్త్రము గురువు శనగలు ఎల్లో కలర్ వస్త్రము శుక్రుడు బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము శని భగవానుడు మనకి నీలం రంగు వస్త్రము తెల్ల నువ్వులు ఇవ్వచ్చు నల్ల నువ్వులే ఇవ్వాలని రూలే లేదు నువ్వులు ఇవ్వడం ప్రధానం అక్కడ అదేవిధంగా రాహు అయితే మినుములు కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి ఇవి ఇవ్వలేమండి మాకు తీసుకునే వాళ్ళు లేరు టెంపుల్ సరిగ్గా లేవు తీసుకునే వాళ్ళు తీసుకోవట్లేదు ఇంకేదైనా ఇంకోటి ఏదైనా మార్గం ఉందా అంటే మీరు గోశాలకు వెళ్ళి గోధుమలు ఇచ్చే బదులు గోధుమ రవ్వ తినిపించండి గోవుకి బియ్యం బదులుగా బియ్య పిండి తినిపించండి గోవుకి కందులు బదులుగా క్యారెట్స్ తినిపించండి కుజుడికి సంబంధించింది అదేవిధంగా పెసలు బదులుగా గోవుకి గోంగూర ఆకుకూర కూరగాయలు తినిపించండి అందులో దేశీవాలి ఆవుకు తినిపించాలి గురువుకి శనగలిచ్చే బదులుగా గోవుకి అరటికాయలు తినిపించండి బొబ్బర్లు తినిపించడం కాకుండా బొబ్బర్లు ప్లేస్ లేదంటే తీపి పదార్థం తీపి చపాతీలు చపాతీకి చక్కగా తేనె పూసి ఆ మూడు చపాతీలు చిన్న చిన్న ముక్కలుగా తేసి తినిపించండి శనికి సంబంధించిన నువ్వులు దానం ఇస్తున్నాం కదా నువ్వులు బదులుగా నువ్వులు తినిపించకూడదు గోవుకి తీసుకెళ్ళి దాని ఏదైనా ప్రెగ్నెన్సీ ఉంటే అది ఇబ్బంది అయితే మీకు ఇంకో దోషం ఏర్పడుతుంది బెల్లము తినిపించండి చక్కగా గోవుకి పిడికిడి బెల్లం పెట్టండి సరిపోతుంది మినుములు బదులుగా మీరు నాలుగు బెల్లపు ఉండలుగా చేసి తినిపించవచ్చు కేతువుకి సంబంధించిన ఉలవలు బదులుగా గ్రాసము తినిపించవచ్చు గోవుకి ఇది ప్రధానంగా చేయండి అలాగే మీకు పంచమంలో ఉండే గ్రహానికి సంబంధించిన ఉపాసన చేయాలని చెప్పి చెప్పారు పంచమంలో ఉండే గ్రహం ఏమిటి చూసుకొని పంచమాధిపతే ఉన్నాడు వెళ్ళి ఇంకో గ్రహంతో కలిసాడు లేదా పంచమంలో ఏదైనా గ్రహం ఉంది ఉదాహరణకి మేష లగ్నానికైతే అయితే పంచమాధిపతి రవవుతాడు వృషభ లగ్నానికి అయితే బుధుడు అవుతాడు కన్యారాసు అవుతుంది పంచమం మిథున లగ్నం అయితే తులారాశి అవుతుంది పంచమం కర్కాటకం అయితే ఈ రకంగా అవుతుంది అంటే పంచమం కుజుడు అవుతాడు అలాగా మీ లగ్నం నుంచి ఫిఫ్త్ లార్డ్ ఎవరో చూసుకోండి చూసుకొని ప్రధానంగా మీరు ఆ రకంగా సూర్యుడు ఉన్నాడు లేదా సూర్యుడే అయ్యాడు అప్పుడు సూర్యభగవానుడే ఉన్నాడు ఎక్కువగా మీరు చేయవలసిన ఉపాసనా దేవత రాజరాజేశ్వరి అమ్మవారు కుజుడు స్కందుణ్ణి బుధుడు విష్ణువుని గురువు దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుడిని శుక్రుడు అమ్మవారి యొక్క ఆరాధన శని భగవానుడు ఈశ్వర ఆరాధన లేదా కాలభైరవ ఆరాధన లేదా కాళీ ఆరాధన రాహు మనకి మీరు చేసుకోవాల్సినటువంటి దుర్గా కేతు గణపతి ఆరాధన చేసుకోవాలి ఏది ఇవి దేనికి పంచమంలో ఉండే గ్రహ గ్రహాలను బట్టి మీరు ఈ ఆరాధన చేసుకుంటే ఎప్పుడు కూడా ఒక గ్రహం అక్కడ పంచమంలో ఉంది అన్నప్పుడు ఆ దేవతా సంబంధించిన ఆరాధన చేయడమే మీకు శ్రీరామ రక్షగా నిలబడుతుంది మరి లగ్నం తెలియదు రాశి తెలియదు ఏం చేయాలి సింపుల్ లలిత చదువుకోండి లేదా సూర్య నమస్కారాలు చేసుకోండి నాకు నక్షత్రము రాశి లగ్నం ఏమీ తెలియదండి నేనేం చేయాలి అంటే దీనికంటే బెస్ట్ మరొకటి లేదు చక్కగా నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేసుకోవడం మీరు సూర్యుడికి అర్ఘ్యం వదలడం చక్కగా సూర్యభగవాన్ ఎదురుగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి లలితా సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేయండి ఉదయము సాయంత్రము దానికి మించిన రెమెడీ మాట్లేదు అలాగే ఇక్కడ మీ జన్మజాతకంలో ఎటువంటి గ్రహ దోషాలు చాలా దోషాలు ఉంటాయి బాలారిష్టాలని లేకపోతే మీకు ఫలానా ఇల్ నడుసనని లేకపోతే పలానా పలా రకరకాలు ఉంటాయి ఎలాంటిది ఒకటే గుర్తుపెట్టుకోండి వీటన్నిటినీ నడిపించేది అమ్మవారు అమ్మవారు నడిపిస్తుంది కాబట్టి నేను అమ్మవారిని పట్టుకుంటే శక్తిని ఇస్తుంది తట్టుకునే శక్తిని ఇస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి మీ మైండ్లోకి రావాలి ఆటోమేటిక్గా మీకు అన్ని విధాలు బాగుంటుంది శ్రీమాత నమ